నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మహాలయ అమావాస్య ఎప్పుడు వస్తుంది? ఈ 15 రోజుల పక్షంలో మనం ఏం చేయాలి? పితృదేవతల్ని ఏ రకంగా పూజించాలి? పూజించినట్లయితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి? ఏ సమయంలో మన పితృదేవతలకు ఆహారాన్ని పెట్టాలి అనే విషయాలతో కూడా ఈరోజు వీడియో ఉంటుందండి. అయితే అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ ఇచ్చి మాత్రం తప్పకుండా వెళ్ళండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు వచ్చి చూస్తుంటే అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు పరిహారాలు ఉన్నాయండి మన ఛానల్లో. ఒకసారి మీ ఛానల్లోకి వెళ్ళి చూసి మీరు చేయగలిగే ఏదైనా ఒక పరిహారాన్ని కానీ అలానే పూజను కానీ మీ సమస్యకు తగ్గ ఏదైనా ఒక దానిని ఎంచుకొని మీ వంతుగా ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని అలానే ఫలితాన్ని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలానే వీడియోని ఎండ్ వరకు చూడడానికి కనీసం ప్రయత్నం చేయండి, అన్ని విషయాలు మీకు తెలుస్తాయి. ఓకేనండి, ఇక మన విషయంలోకి వెళ్దాము. ఈ మహాలయ అమావాస్యని పితృపక్షము, అలానే పితృ అమావాస్యని, పెద్దల అమావాస్యని ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఒకటేనండి. మహాభారతంలో కర్ణుడు మరణించిన తర్వాత ఆయనకి స్వర్గం ప్రాప్తించింది. స్వర్గలోకానికి ఆయన వెళుతుండగా ఆయనకి ఆకలి దప్పులు మొదలయ్యాయి. ఆయన వెళుతుండగా ఒక ఫలవృక్షం కనిపించింది. తిందామని చూసేసరికి ఆ పండు బంగారం అయిపోతుంది. ఏ చెట్టుకున్న పండు కోయిపోయినా కానీ ఆ పండు బంగారం అయిపోతుంది. చివరికి తాగుదామని నీళ్ల దగ్గరికి వచ్చేసరికి అవి కూడా బంగారం అయిపోతుంది. చివరికి స్వర్గలోకానికి వెళ్ళినా కానీ అదే పరిస్థితి. దాంతో అతను వాపోతాడు. అప్పుడు కర్ణ, నువ్వు దానశీలివి కానీ బంగారము డబ్బు ఈ రూపేణ నువ్వు దానాలు చేసావు కానీ కనీసం ఒక్కరికి కూడా అన్నం పెట్టి ఆకలి దప్పులు నువ్వు తీర్చలేదు, అందుకే నీకు ఈ దుస్థితి అని శరీరవాణి పలుకులు వినపడతాయి. అప్పుడు కర్ణుడు తన తండ్రి అయిన సూర్యదేవుని ప్రాధేయపెడితే ఆయన కోరిక మేరకు ఇంద్రుడు అపురూపమైన అవకాశాన్ని ఇస్తాడు కర్ణుడికి, భూలోకానికి వెళ్ళి అన్నదానాలు చేయమని, పితరులకు తర్పణాలు వదిలి రమ్మని చెప్తాడు. ఆయన సూచన మేరకు భాద్రపద బహుళ పాడ్యమి రోజున భూలోకానికి చేరి అన్న సంతర్పణ చేసి తర్పణాలు పితరులకు వదులుతాడు. తిరిగి అమావాస్య రోజున వెళ్ళడం జరిగింది. ఎప్పుడైతే అన్న సంతర్పణ పితరులకు తర్పణాలు వదిలాడో అప్పుడే అతని కడుపు నిండిపోతుంది. తిరిగి స్వర్గానికి వెళ్ళిన ఆ పక్షం రోజులను మహాలయ పక్షం అని అంటారు. ఈ పక్షాల్లో మన శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, నామకరణాలు ఇలాంటివి మాత్రం చేసుకోకూడదు. చివరికి వడిబియ్యం అలాంటిది కూడా మనం పెట్టకూడదండి. కేవలం పితృదేవతలకు తర్పణాలు, శ్రాద్ధ విధులు ఇలాంటి పిండాలు పెట్టడము, తద్దినాలు ఇలాంటివి మాత్రమే మనం చేయాలి. ఇంకాను పేదలకు మన ఇంట్లో చనిపోయిన వారి పేరు మీద అన్నదానాలు కూడా నిర్వహించాలండి.
ఈ మహాలయ పక్షంలో వచ్చే తిథుల ప్రకారం పితృదేవతలను పూజించినట్లయితే మనకి ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేది ఇప్పుడు మనం చూద్దామండి. పాడ్యమి తిథి రోజున మనం పూజిస్తే కనుక లక్ష్మీ ప్రాప్తి కలుగుతుందని చెప్తారు. విదయ తిథి రోజున చేసినట్లయితే సంతాన ప్రాప్తి, అలానే తది రోజున కనుక మనం చేసినట్లయితే పెళ్లి సంబంధం కుదురుతుంది, అంటే పెళ్లి సంబంధాలు కుదురుతాయండి పెళ్లి విషయంలో. అలానే చవితి రోజున కనుక చేసినట్లయితే పగవారు శత్రువులు అనేవారే ఉండరండి. ఇక పంచమి రోజున కనుక చేసినట్లయితే సకల సౌభాగ్యాలు కలుగుతాయని, షష్ఠి రోజున గౌరవ మర్యాదలు దక్కుతాయని ఇలా ఉంటుందండి. అలానే సప్తమి రోజున కనుక పూజిస్తే గొప్ప స్థాయికి చేరుకుంటారని చెప్తారు. ఇంకాను అష్టమి రోజున కనుక పితృదేవతలను పూజిస్తే మేధస్సు పెరుగుతుంది. నవమి రోజు అనుకోండి మంచి భార్య కానీ లేదంటే మంచి భర్త దొరుకుతారు. ఇంకాను దశమి రోజున గనక చేస్తే కోరికలు తీరుతాయని చెప్తారండి. ఇక ఏకాదశి రోజున గనక చేస్తే సకల విద్యా పారంగతులను చేస్తుందండి. ఇక ద్వాదశి రోజున గనక మనం పూజిస్తే పితృలను బంగారం ప్రాప్తిస్తుందని, ఇంకా గనక మనం చేసినట్లయితే సత్సంతానం, దీర్ఘాయుషు, సకల సౌభాగ్యాలు కలుగుతాయని చెప్తారండి. ఇక చతుర్దశి రోజున విపత్తు దుర్మరణం చెందిన వారికి చెయ్యాలండి. ఈరోజు తర్పణాలు వదలాలి. అలానే మహాలయ అమావాస్య రోజున గనక చేసినట్లయితే సకల అభీష్టములు అనేటివి మనకు నెరవేరుతాయండి. ఈ విధంగా ఆయా తిథుల్లో మనం పితృదేవతలను పూజిస్తే కనుక సకల కోరికలు నెరవేరే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలున్నవారు వాటి తిథులను బట్టి మీరు నెరవేర్చుకోవడానికి చూసుకోండి. ఇంకను చాలామందికి ఒక సందేహం కూడా ఉంటుంది, ఈ మహాలయ పక్షంలో పితృదేవతలు ఏ రకంగా పూజించాలి, ఏ సమయంలో పూజించాలి, ఏ రకంగా అన్నం పెట్టాలి అని చాలామందికి డౌట్ వచ్చే ఉండొచ్చు. కొంతమందికి తెలిసే ఉంటుంది, కాకపోతే కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటారు కదా. వారందరికీ నేను సింపుల్గా చెప్తానండి. ఇక్కడ ఈ అమావాస్య రోజున 15 రోజుల్లో ఏదో ఒక రోజున మీరు సెలెక్ట్ అనేది చేసుకోండి. లేదంటే ఈ 15 రోజుల్లో చేయడానికి మీకు ఏదైనా ఆటంకం వస్తే కనీసం అమావాస్య రోజుల్లోనైనా సరే ఇప్పుడు చెప్పుకున్న విధంగా చేయడానికి చూడండి. ఇక ఆ రోజున మీరు చక్కగా ఉదయాన్నే లేచి స్నానం చేసుకుని గంగాజలం ఉంటే కనుక మీరు గంగాజలాన్ని తీసుకొని స్టవ్ దగ్గరికి వెళ్ళండి. ఎందుకంటే పితృదేవతలకు ఈ రోజున మనం ప్రసాదం చేస్తాం కాబట్టి కాస్త గంగాజలాన్ని స్టవ్ దగ్గర కాస్త చిలకరించండి. ఎవరైతే వంట చేస్తున్నారో వారు తప్పనిసరిగా ఆ రోజున తలస్నానం అనేది చేసుకోవాలి. ఇక పితృదేవతలకు పెట్టే ఆహారంలో చాలా వరకు సాత్విక ఆహారం ఉండేలా మీరు చూసుకోవాలి. కేవలం వెజిటేరియన్ మాత్రమే వండాలి ఆ రోజున, నాన్ వెజ్ అలాంటివి మాత్రం వండకండి. కాకపోతే ఉల్లి వెల్లుల్లి ఇలాంటివి వేసుకోవచ్చు, కానీ నాన్ వెజ్ మాత్రం ఉపయోగించకండి. ఇక్కడ మనం దేవుళ్ళకి పెట్టడం లేదు కదండి, పితృదేవతలకే పెడుతున్నాం కాబట్టి ఉల్లి వెల్లుల్లిని మనం ఉపయోగించుకోవచ్చు, కానీ నాన్ వెజ్ మాత్రం వండకండి. ఇక మనం వండవలసిన వంటల్లో వచ్చేసి అన్నం, పప్పు, ఏదో ఒక కూర, అరటికాయ కూర అయితే చాలా మంచిదండి. అలానే వడ, పాయసం, వీటితో పాటు మనం ఆహారాన్ని కూడా సిద్ధం చేసుకోవాలి. ఇవన్నీ పెట్టడం మాకు కుదరదండి, కాస్త కష్టమైన పని అంటే గనక అన్నం, పప్పు, అరటికాయ కూర వండి పెట్టండి. కుదిరితే కనుక మీరు ఇంకా పెట్టాలనుకుంటే కనుక పెట్టుకోవచ్చండి.
కాకపోతే ఇవి మాత్రం కంపల్సరీగా ఉండాల్సినవి. దీన్ని ఎప్పుడు సమర్పించాలనేది కూడా ఇప్పుడు చెప్తానండి. ఆ సమయం ఏంటంటే మధ్యాహ్నం 11:30 నుంచి 12:30 లోపుగా పూజ అనేది చేసుకోవాలండి. ఆ సమయంలోనే చేసుకోవాలి, సమయం అనేది మించిపోకూడదు. ఈ రకమైన ఆహారాన్ని వండిన తర్వాత పితృదేవతలు ఎవరంటే ఎవరైతే చనిపోయి ఉన్నారో అత్త మామల ఫోటో ఉందనుకోండి, వాళ్ళకి కాస్త పసుపు కుంకుమ అనేది పెట్టి వాళ్ళని అలంకరించి పూలతో దీపారాధన అనేది చేసుకున్న తర్వాత ఇంతకీ ఏ దిశలో ఉండాలంటే ఈ ఫోటో కానీ దీపారాధన కానీ ఎప్పుడైనా చనిపోయిన వారి దీపం అనేది దక్షిణ దిశలోనే ఉండాలండి. అలానే ఫోటో కానీ దీపం కానీ అలానే ఉంచుకోవాలి. దక్షిణ దిశలోనే కుదిరిన ఒక గదిలో దక్షిణ వైపుగా కుదుర్చుకోండి, కానీ పూజ గదిలో మాత్రం పెట్టకండి. ఆ రకంగా దీపారాధన చేసిన తర్వాత వండిన పదార్థాలన్నింటినీ కూడా ఒక ఆకులో, అది కూడా అరిటాకులో పెట్టాలండి. పెట్టిన తర్వాత దీపారాధన చేసుకున్న తర్వాత పూజ అనేది మీరు చేసుకుంటారు కదండి. ఇక ఆ తర్వాత మీరు పెట్టిన ఆహార పదార్థాలను స్వీకరించాలని, మీకున్న కష్టాలను తొలగించమని, ఆశీర్వదించమని కోరుకోండి. ఇక ఆ రకంగా కోరుకున్న తర్వాత ఆ ప్రసాదాన్ని మీరు తప్పకుండా పెట్టండి. కొంతమందికి తెలిసే ఉంటుంది, వారికి ఏది ఇష్టమో వాళ్ళు ఆశపడే వంటకాలు ఉంటాయి కదండి, వాటిని వండి పెట్టండి. చాలామందికి తెలిసే ఉంటుంది. ఇలా మీరు నివేదన చేసిన తర్వాత ఇక మగవారు అనుకోండి, ఆడవారు కాదండి, మగవారైతే నల్ల నువ్వుల్ని కాసినన్నింటిని తీసుకొని తూర్పు వైపుగా నుంచొని కొంచెం వాటర్ని చేతిలో వేసుకొని తూర్పు వైపు చూస్తున్నట్లుగా పెట్టి తర్పణాన్ని చూపిస్తున్న విధంగా వదలాలి. ఇక్కడ నేను పిక్ పెడతానండి, మీకు చూస్తే కనుక అర్థమవుతుంది. ఆ రకంగా చేయాలి. నీటితో పాటు ఆ నువ్వుల్ని వాటిని కిందకు వదలాలి. ఒక 3 సార్లు వదలాలి. మగవారైతేనే చేయాలి, ఆడవారు మాత్రం అలా తర్పణం మాత్రం వదలకూడదండి, కేవలం మగవారే చేయాలి. మీరు వదిలేటప్పుడు కింద ఒక పాత్ర కానీ ప్లేట్ కానీ పెట్టుకొని కింద పడిన ఆ నీళ్ళను మాత్రం వేరే వాళ్ళు తొక్కకూడదండి. ఆ రకంగా పెట్టుకొని తర్పణాన్ని ఆ రకంగా వదిలేసి ఆ తర్వాత ఆ ప్లేట్లో ఉన్న ఆ నీళ్ళని ఏదైనా ఒక మొక్కలో వేసేయండి. ఒకవేళ మా వల్ల కాదండి, మేము ఆ అపార్ట్మెంట్స్లో ఉంటాము అంటే కనుక ప్లేట్ని ఇప్పుడు చెప్పుకునే విధంగా బాల్కనీలో నుంచొని మీరు తర్పణం చేసుకుని సింక్లో కానీ లేదంటే వాష్ బేసిన్లో కానీ వేసేయండి. ఈ రకంగా మగవారైతే చేయాలండి. తర్వాత కాకికి అన్నం పెట్టాలి. అన్నం పెట్టేటప్పుడు మీరు మనసులో పితృదేవతలు ఎవరైతే ఉన్నారో ఆ పితృదేవతల యొక్క పేర్లను తలుచుకొని తెలియక ఎవరినైనా నొప్పించుంటే గనక, ఎవరినైనా బాధ పెట్టుంటే గనక, ఎవరినైనా కష్టపెట్టుంటే గనక, తెలుసో తెలియక కష్టపెట్టాను క్షమించమని, కష్టాలను తొలగించమని చెప్పి మనస్ఫూర్తిగా తలుచుకొని ఆ యొక్క ఆహారాన్ని కాకులకు పెట్టండి. ఎవరికొకరికి కనీసం ఈ రోజున ఒక్కరికైనా సరే అన్నదానం చేయండి. ఒకవేళ అలా చేయలేని వారు స్వయం పాకదానం చేయొచ్చండి, గుడికి వెళ్ళైనా సరే చేయొచ్చు. ఇక ఆ రోజున ఆవులకు గ్రాసం పెట్టండి. జంతుజాలానికి ఏదైనా సరే కాస్త ఆహారాన్ని పెట్టండి. ఎందుకు ఈ రకంగా పెట్టాలంటే గనక ఈ పితృదేవతలు ఈ మహాలయ పక్షంలో మన ఇంటిని వెతుక్కుంటూ వస్తారు. మనం ఈ రకంగా వారిని గౌరవించడం వల్ల వాళ్ళ మనసు అనేది సంతోషపడి వాళ్ళు మనల్ని ఆశీర్వదించి వెళతారు. ముఖ్యంగా ఈ పితృదేవతల ఆరాధనలో ముఖ్యంగా ఉపయోగించవలసిన వస్తువులు ఏంటంటే పాలు, గంగాజలము, తేనె, నెయ్యి, వస్త్రాలు, కాలము, నల్ల నువ్వులు. పాలనుకోండి, మనం పాలను ఏదైనా ప్రసాదాల్లో ఉపయోగిస్తాము. గంగాజలాన్ని ఏ రకంగా ఉపయోగిస్తాము? ఇందాక చెప్పుకున్న విధంగా ఆహారాన్ని వండే ప్రదేశంలో కాస్త గంగాజలాన్ని ఉపయోగిస్తాం. ఇల్లంతా కూడా కాస్త మనం చల్లుకోవాలి. అలానే తేనెను కూడా మన నివేదన భాగంలోనే పెట్టాలి. ఇక వస్త్రాలు, స్తోమత ఉంటే కనుక కొత్త వస్త్రాలను బ్రాహ్మణులకు కానీ లేదంటే ఎవరికైనా పేదవాళ్ళకి కానీ సమర్పించాలి. పేరు చెప్పుకొని ఇచ్చుకోవచ్చు. ఇక నెయ్యి కూడా నైవేద్యంగా పెట్టాల్సి ఉంటుందండి. ఇక కాలం అంటే మనం తప్పనిసరిగా ఇందాక చెప్పాను కదండి, ఉదయం 11:30 నుంచి 12:30 లోపుగా చేయాలి. పూజ అనేది ముగించుకోవాలి, కాకులకు పెట్టాలి, తర్పణాలు కూడా ఆ సమయంలోనే చేయాలి. ఈ 15 రోజుల్లో పాటించాలి. నల్ల నువ్వులు తర్పణాలు వదులుతారు, కాకులకు కూడా పెడతారు కాబట్టి నల్ల నువ్వులు కూడా ఉపయోగించాలి. కానీ తెల్ల నువ్వులు మాత్రం ఉపయోగించకండి. ఈ మహాలయ పక్షంలో ఈ వస్తువులను ఉపయోగించడం వల్ల పితృదేవతలు సంతోషిస్తారు. పితృదేవతల యొక్క శాపాలు తొలగిపోతాయి, జీవితంలో మంచి సంతోషాలు వస్తాయి, వివాహంలో ఆటంకాలు తొలగుతాయి, సంతానం కలుగుతుంది. మిమ్మల్ని బాధిస్తున్న అనారోగ్య సమస్యల నుంచి మీరు చాలా వరకు బయటపడతారు. ఒడిదుడుకుల నుంచి మీరు బయటపడాలన్నా ఈ మహాలయ పక్షం అంటే ఈ 15 రోజులు మన పితృకర్మల నుంచి, పితృశాపాల నుంచి, మన యొక్క సమస్యల నుంచి కొంచెం కొంచెం మనం బయటపడచ్చు. ఈ రకంగా చేస్తూ ఉండడం వల్ల చాలా వరకు బయటపడొచ్చండి. జీవితంలో మార్పు అనేది తప్పకుండా ఉంటుంది. ఈ మహాలయ పక్షంలో వచ్చే ఈ 15 రోజుల్లోనే కాకుండా ప్రతి అమావాస్యకి కూడా ఇదే రకంగా కూడా పెట్టుకోవచ్చండి. లేదంటే ప్రతిరోజు కూడా ఇదే రకంగా చేయొచ్చు. కుక్కలకు అన్నం పెట్టచ్చు, అన్నీ కూడా చక్కగా చేసుకోవచ్చండి. ఇప్పుడు చెప్పుకునే విధంగా కుదిరిన వారు ఈ మహాలయ పక్షంలో కనీసం చేయడానికి చూడండి. మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. అలానే వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా కాస్త కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.